ఆ దొంగల మా వాళ్ళు ఉండొద్దా అంటున్నా నేను.
Okay okay Vijay రైట్ విజయారావు గారు ఒక నిమిషం.
మరి ఎందుకు వాళ్ళకి అడ్డం పోతున్నారు?
లక్ష్మీనారాయణ గారు ఉన్నారు బీజేపీ నాయకులు, ఆయనతో కూడా మాట్లాడదాం. లక్ష్మీనారాయణ గారు,
చెప్పండి.
BC రిజర్వేషన్ల విషయంలో మీరు సైతాన్లాగా అడ్డుకుంటున్నారని చెప్పి విజయారావు గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు, మీరేం చెప్తారు?
నమస్కారం. పేర్ల
ఆయన సిద్ధంగా రెడీగా ఉన్నాడండి మీ మీ మీద దాడి చేయడానికి లక్ష్మీనారాయణ గారు.
అంటే నేను దాడి దాడి చేయను కానీ ఆయన మాట్లాడిన దాన్ని సమాధానం చెప్తా గట్టిగానే. ఇప్పుడు యాక్చువల్గా గవర్నమెంట్ కి ఇది టెక్నికల్ గా పోద్దని కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు.
చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే BC సోదరుల్ని ఆ ఇది ఏంటంటే కట్టి మెడ మీద పెట్టి గొర్రెలను చేయటానికి పెట్టినట్టు చేసినట్టు చేశారు. అదే దాన్ని అది పూర్తిగా పాస్ అవ్వాలనుకుంటే కనుక టెక్నికల్ గా అన్ని శుభ్రంగా సమాలోచన చేసి దాన్ని శుభ్రంగా పంపిస్తే అది డెఫినెట్గా అయింది. దాన్ని ఎలా పడితే అలా పంపేసి తుట్టని బయట వాళ్ళ మీద వేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం ఓట్ల కోసమే ఇది చేసింది తప్ప అది దాన్ని కరెక్ట్ గా ప్రాసెస్ చేయలేదని మా ఉద్దేశం. మా అధ్యక్షుల వారు చెప్పారు, అదే స్టాండ్ మీద మేము ఉంటాం.
ఓకే.
మేము బీసీలు అనేటప్పటికి అందరూ ఏంటంటే రాజకీయ అధికార వికేంద్రీకరణ జరగలేదు కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా కరెక్ట్ గా వస్తున్నాయి.
అంటే బీజేపీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇక ఎన్నికలలో అస్త్ర సన్యాసం చేసిందా?
దీన్ని ఏంటంటే
మరి బీసీల విషయంలో బీసీల ఓట్లు మీరు కావాలంటే BC నినాదం ఇంత డిమాండ్ ఇంత సంచలనంగా మారుతోంది, రోజు రోజుకు ఉద్యమం పెరుగుతోంది, రాష్ట్ర బంద్కు పిలిపించే పరిస్థితి వచ్చింది. మీరేంటి రాజకీయంగా జూబ్లీహిల్స్ కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు, వీటన్నిటి విషయంలో మీకు పెద్ద పట్టింపు లేదా? ఇదంతా రాజకీయ సన్యాసంగా చూడొచ్చా మనం?
మన రాజకీయ సన్యాసం మీరు ఎందుకు అనుకుంటున్నారు? నిన్న కాక మొన్న మా లక్ష్మణ్ గారు క్లియర్ గా BC బిల్లు విషయంలో ప్రెస్ మీట్ పెట్టి ఏం చేయాలి, ఏం చేశారు, ఏం తప్పు చేశారు, మా మీద నెపడినట్టు ఆయన క్లారిటీగా ఇచ్చారు.
ఇంతవరకు మీ జూబ్లీహిల్స్కి సంబంధించిన అభ్యర్థిని కూడా ప్రకటించలేదు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ.
ఆయన ప్రెస్ మీట్ లో చెప్పారు.
Sir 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 Lakshminarayana sir Lakshminarayana sir ఇక్కడ లక్ష్మణ్ గారు ఓబీసీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు.
అలాగే ఇప్పుడు సార్ చెప్పండి సార్.
వారు మాట్లాడిన దాంట్లో ఒకటి న్యాయం ఉన్నది, కానీ ఆచరణలో అది కొంచెం శూన్యం అవపడతాం. ఎందుకంటే ఏం మాట్లాడిందంటే తొమ్మిదో షెడ్యూల్లో పెట్టడం సాధ్యం కాదు, అది ఆ అభిప్రాయం అని విద్యా ఉద్యోగ రిజర్వేషన్ లో చెప్పుకుంటూ రాజ్యాంగము ఈ స్థానిక సంస్థలలో రిజర్వేషన్ పెంచుకోవడం కొరకు ఈ రాష్ట్ర ఆ రాష్ట్రంలోనే చేసుకోవాల్సింది, ఇక్కడ కేంద్రం దాకా రావాల్సిన అవసరం లేదు. ఆ స్వయం ప్రతిపత్తి ఆ డిస్కషన్ చేసుకోవడానికి రాష్ట్రానికి హక్కు ఉన్నది అనే దాని మీద రేజ్ చేసారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసింది కూడా అదే కదా. మరి దాన్ని ఎందుకు మళ్ళా ఈ ఆడి ఇప్పుడు తొక్కి తొక్కిపట్టి అది సవరించిన బిల్లును ఎందుకు గవర్నర్ ఆమోదించలేదు? గవర్నర్ ఆమోదించకుండానే కదా ఇప్పుడు తమిళనాడు గవర్నర్ ఆమోదించట్లేదు. కోర్టుకి ఎక్కితే మూడు నెలల నుంచి మీరు ఎటువంటిదైనా కూడా డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. అది దాని మీద రెండోసారి కనుక మంత్రి మండలి తీర్మానం చేసి పంపితే అనే దాని మీద కూడా చెప్పి చెప్పినాం. కానీ ఇక్కడ రాజ్యాంగ సంస్థలను తప్పుపట్టాలన్నా, రాజ్యాంగ సంస్థలను ప్రభావితం చేస్తున్నటువంటి పార్టీని తప్పుపట్టాలా అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది లక్ష్మీనారాయణ గారు. ఇప్పుడు ఎందుకంటే లక్ష్మణ్ చెప్పిండు, అధ్యక్షుడు ఎవరు రామచంద్రరావు గారు కూడా చెప్పింది ఇదే మాట.
మీరు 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 చెప్పిన పాయింట్ కరెక్ట్ ఏంటి అంటే బిల్లు పంపించేటప్పుడు దాన్ని టెక్నికల్ గా అది ఎట్లా ఆమోది అంద ఏమిటన్నది కూడా ఏం చూసుకోకుండా ఓ గుడ్డిగా పంపిస్తున్నారండి.
కానీ ఇంప్లిమెంటేషన్ మాత్రం లేదు.
అంటే ప్రెషర్తో ఇది మేము ఈ మాట ఇచ్చాం, దీన్ని చేసేయాలి, ఇప్పుడు బీసీల కోసం ఇది చేసేస్తామని ఏంటంటే ఒక సీన సినారియో క్రియేట్ చేసి ఓటు బ్యాంక్ రాజకీయం కోసం దాన్ని ఏంటంటే దాన్ని ముందరే ఎలా ఆమోదించాలి, ఎలా అవుతుంది, టెక్నికల్ అన్ని చేసి పెడితే డెఫినెట్ గా అది ఆ రాజ్య ఇప్పుడు గవర్నర్లు కానీ ఇది కానీ ఆమోదించడానికి జరుగుతుంది.
కాదన్నా, ఇప్పుడు మీరు ఎట్లా చేయాలో గైడ్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా చేయాలో గైడ్ చేస్తే తప్పేముంది?
అనేక బిల్లులు ఆమోదిస్తున్నారు, కొన్ని బిల్లులు ఆమోదించట్లేదు. అక్కడ టెక్నికల్ గా ఉండటం వల్ల కదా సార్. ఇవన్నీ కూడా మనం కూడా ఆలోచించాలి. ఏంటంటే ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలతో ఇది చాలా ఇబ్బంది వస్తుంది. ఇది మానుకొని అధికార వికేంద్రీకరణ జరిగినప్పుడు మాత్రమే, ఈ యొక్క అసమానతలు తొలగినప్పుడు మాత్రమే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా జరగ జరుగుద్ది. ఏంటంటే గారు వచ్చాడు, ఆ ముస్లింకి రిజర్వేషన్ ఏంటి సార్, ఫోర్ పర్సెంట్ పెట్టిపోయాడు ఆయన. మళ్ళీ ఇప్పుడు అట్లా పెట్టుకుంటా పోతే ఎవరు సుప్రీంకోర్టు చెప్పినట్టు ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదన్న స్టేట్ లోనే ఉంది కదా, మన స్టేట్ లో ఎంతవరకు చేసుకోవాలో అంతవరకు చేసుకోవాలి. బీజేపీ పార్టీ మీద నెట్ అలాగే కేంద్రానికి సంబంధం లేని విషయాలు కూడా కేంద్రం ఎక్కువ సపోర్ట్ చేయట్లేదు అంటే కానీ ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను అంటున్నాను సార్. నెక్స్ట్ సార్ Medaram
అంటే ఏం చేస్తారు ఇప్పుడు బీసీలకు forty two percent B రిజర్వేషన్ల?